Hi friends, welcome to Sathwika kitchen and vlogs. మేమైతే ట్వంటీ టూ ఇయర్స్ తర్వాత tenth class batch get together అయితే ప్రోగ్రామ్ అయితే చేసుకున్నాము. చాలా చక్కగా ఎంజాయ్ చేసాము. ఎంతో సం ఎన్నో సంవత్సరాల తర్వాత అందరం కలిసాం కాబట్టి చాలా ఎంజాయ్ చేసాము. కానీ ఇంకొంతమంది రాలేకపోయారు. మాదైతే two thousand two batch Z P G H S, only girls మాత్రమే ఉండేవాళ్ళము. సిక్స్టీ మెంబర్స్ మొత్తం మేమైతే. అయితే సిక్స్టీ మెంబర్స్కి ఓన్లీ ట్వంటీ త్రీ మెంబర్స్ మాత్రమే అటెండ్ అయ్యాము. కొంతమంది ఫోన్ నంబర్స్ లేకపోవటం వల్ల, అడ్రస్ తెలియకపోవటం వల్ల సరిగ్గా వాళ్ళకైతే ఇన్ఫామ్ చేయలేకపోయాము. కానీ కలిసిన వాళ్ళు మాత్రం చాలా ఎంజాయ్ చేసాము. చిన్నపిల్లల్లాగా అయిపోయి చక్కగా ఆడుకోవడం, పాడుకోవడం, గెంతటము, ఈ విధంగా చాలా చేసాము. చాలా సంవత్సరాల గ్యాప్ వచ్చింది, కానీ లోకల్లో ఉండేవాళ్ళు అందరినీ గ్యాదర్ చేసేసి ఈ విధంగా ఒక్కటి ఒక్క దగ్గరగా చేయటానికైతే చాలా కష్టపడిపోయారు. ఈ ప్రోగ్రామ్ అయితే చేయటానికి లోకల్లో ఉండే మా ఫ్రెండ్ శైలజ మాత్రం వన్ ఇయర్ నుంచి చాలా ఇబ్బంది పడుతూ అందరికీ కాంటాక్ట్ అవుతూ మాట్లాడడం అయితే జరిగింది. తన వల్లే మేమందరం కలిసిపోయాము. ప్రతి ఒక్క మనిషికి ఒక ఫ్రెండ్ అనేది ఖచ్చితంగా అవసరము. ఎందుకంటే మనము కుటుంబ సభ్యులతో షేర్ చేసుకోలేని విషయాలను కూడా ఫ్రెండ్స్తో తప్పకుండా షేర్ చేసుకుంటూ ఉంటాము. ఎందుకంటే మనకు మొహమాటం అనేది ఉండదు. క్లోజ్ ఫ్రెండ్స్ అంటే అసలు మొహమాట పడకుండా మన బాధలు, కష్టాలు, సుఖాలు అన్నీ చెప్పుకుంటూ ఉంటాం కాబట్టి ఫ్రెండ్ అనేది చాలా ముఖ్యము. మేము చాలా తొందరగా కలుద్దామని మార్నింగే బయలుదేరాం, కానీ అందరము ఒకే చోటికి చేరేసరికి దాదాపు లెవెన్ నుంచి లెవెన్ థర్టీ ఆ విధంగా అయ్యింది. కొన్ని గేమ్స్ ఆడుకొని, కొంచెం ప్రోగ్రామ్స్, ఎవరి గురించి వాళ్ళు చెప్పుకోవటం, ఈ విధంగా ఇవన్నీ చేసేసరికి చాలా టైం అయితే అయిపోయింది. మేము ఈ విధంగా కలవటం వల్ల మా స్కూల్లో అంటే స్కూల్ టైంలో మేము చేసే పనులు, ఎక్కడెక్కడ ఎవరు కూర్చునే వాళ్ళము, ఎంతమంది అటెండ్ అయ్యామనేది కూడా మొత్తం ఆ రోజు మొత్తం ఆ మైండ్లో అదే తిరుగుతూ ఉండి ఉండింది. దాదాపు అందరం ఒకే ఏజ్ వాళ్ళం కాబట్టి ఎక్కువ మటుకు అందరి పిల్లలు inter first year, tenth, inter second year ఈ విధంగా ఉన్నారు. కొంతమంది పిల్లలు మాత్రమే సెకండ్, థర్డ్, ఫోర్త్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఆ విధంగా ఉన్నారు. మిగిలిన వాళ్ళందరూ పిల్లలందరూ పెద్దగా అయిపోయారు. అంతేకాకుండా మా బ్యాచ్లో ఉన్న వాళ్ళందరూ దాదాపు సెటిల్డ్గా ఉన్నారు. కొంతమంది గవర్నమెంట్ టీచర్స్ అయ్యారు, నర్సు అంటే సిస్టరు, హాస్పిటల్లో వర్క్ చేసే సిస్టర్సు, అదేవిధంగా మున్సిపల్ ఆఫీసర్ లాగా కొంతమంది అగ్రికల్చర్ ఆఫీసర్, కొంతమంది ఫారెస్ట్ ఆఫీసరు, గ్రూప్ లీడర్సు, కొంతమంది పోస్ట్ ఆఫీస్లో వర్క్ చేయటం, కొంతమంది ఫార్మసీ దాంట్లో వర్క్ చేయటం, కొంతమంది షాపులలో ఎవరి షాపులు వాళ్ళు చూసుకోవటం, ఇంకొంతమంది స్టిచ్చింగ్ చేయటం. ఈ విధంగా ప్రతి ఒక్కరూ ఏదో ఒక పనిలో బిజీగానే ఉన్నారు. ఎక్కడ ఇద్దరో ముగ్గురో ఇంట్లో మాత్రం ఉన్నారు. వాళ్ళు కూడా ఏదో ఒక విధంగా వర్క్ చేస్తూనే ఉన్నారు. కానీ ఒక ఆడపిల్ల అనేది తన ఇంట్లో వర్క్ చేసుకుంటూ పిల్లల్ని చూడటం, భర్తల్ని చూసుకోవటం, ఫ్యామిలీని మెయింటైన్ చేయటం అంటే చాలా కష్టమైన విషయం. కానీ ఇలాంటివి కూడా ప్రతి ఒక్క ఆడపిల్ల అన్నీ మేనేజ్ చేసుకుంటూ జాబ్ చేయటం అనేది చాలా గొప్ప విషయం. మగవాళ్ళైతే ఓన్లీ ఒకటే పని చేసుకుంటూ ఉంటారు కదా, ఎందుకంటే వర్క్ చేసి రాగానే అలసిపోయామని చెప్పేసి పడుకోవటం ఆ విధంగా చేస్తూ ఉంటారు. కానీ ఆడవాళ్ళకు మాత్రం అలా అస్సలు కుదరదు. మళ్ళీ ఇంటికి వచ్చి కొంచెం పడుకున్నామా ఏదో ఒక పని, ఆహా అది ఉంది ఇది ఉంది అని మైండ్లో తిరుగుతూ ఉంటుంది. లేచి టకాటకా పనులైతే చేసుకుంటూ ఉంటాము. మళ్ళీ మార్నింగ్ లేవాలి. మార్నింగ్ లేవకపోతే ఎక్కడి పనులు అక్కడే వెళ్ళిపోతూ ఉంటాయి. కాబట్టి మార్నింగ్ కూడా ఫాస్ట్గా లేసేసి మన పనులన్నీ మనం చేసుకుంటూ ఉంటాము. ఈ విధంగా ఆడవాళ్ళ గురించి ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. ఏదో ఒక సమయంలో ఏదో ఒక విధంగా హ్యాపీగా ఉండటం అయితే ఉండాలి. ఫ్యామిలీతో కొంచెం టైం అనేది మనం స్పెండ్ చేసినట్టయితే మనకు ఎన్ని బాధలున్నా కూడా, ఎన్ని కష్టాలున్నా కూడా అవన్నీ మటుమాయం అయిపోతుంటాయి. మేమందరం అయితే ఇలా గ్యాదర్ కావటం, చిన్ననాటి జ్ఞాపకాలన్నీ నెమరు వేసుకోవటం అయితే చాలా హ్యాపీగా అనిపించింది. కొన్ ఒకరైతే కండక్టర్గా కూడా వర్క్ చేస్తున్నారు. ఇవన్నీ వర్క్ చేసుకుంటూ మనం గృహిణులుగా ఉండటం అయితే చాలా గొప్ప విషయమే. మేమైతే గేమ్స్ కండక్ట్ చేసుకొని దాంట్లో గెలిచిన వాళ్ళకు చిన్న చిన్న బాక్సుల్లాగా, అదేవిధంగా చాక్లెట్స్ ఆ విధంగా ఇచ్చారు. లాస్ట్లో మాకైతే బ్యాంగిల్ బాక్స్ అనేటివి అందరము షేర్ చేసుకొని తెచ్చుకున్నాము. అందరము తీసుకెళ్ళాము. ఎందుకంటే ఒక మెమరీ లాగా ఉంటుందని చెప్పేసి ఈ బాక్స్లు అయితే తీసుకొచ్చుకున్నాము. ఈ విధంగా మా గెట్ టుగెదర్ ప్రోగ్రామ్ అయితే చాలా హ్యాపీగా, ఎంజాయింగ్గా, ఎప్పుడూ మర్చిపోలేని విధంగా అయితే జరుపుకున్నాము. మన బ్యాచ్ వాళ్ళందరూ ఆయురారోగ్యాలతో, ఐశ్వర్యాలతో కలకాలం చక్కగా ఉండాలని అయితే కోరుకుంటున్నాను. మమ్మల్ని అందరినీ కలిపిన శైలజకైతే many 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 thank you. Video నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thanks for watching.